Akhanda Veera Simha Reddy Bhagavanth కేసరితో hattrick విజయాల్ని తన ఖాతాలో వేసుకుని నందమూరి బాలకృష్ణ గాడ్ ఆఫ్ మాసెస్గా దూసుకెళ్ళిపోతూ ఉన్నారు. ఇక ఈరోజు సంక్రాంతి కానుకగా డాకు మహారాజ్గా ప్రేక్షకుల ముందుకు వచ్చాడు. సంక్రాంతి హిట్ అని అందుకున్న హీరోగా బాలయ్యకు కొన్ని దశాబ్దాల నుంచి ప్రేక్షకుల్లో అభిమానుల్లో పేరు ఉంది. ఇక ఈ నేపథ్యంలో మళ్ళీ సంక్రాంతికి డాకు మహారాజ్గా వచ్చి హిట్ తన ఖాతాలో వేసుకోవడం జరిగింది. ఇక ఈ యొక్క మూవీలో బాలయ్యబాబు సరసన ప్రజ్ఞా జైస్వాల్, శ్రద్ధ శ్రీనాథ్, చాందిని చౌదరి, ఊర్వశి రౌటేలా హీరోయిన్గా నటించగా బాబీ డియోల్ విలన్ పాత్రలో నటించడం జరిగింది. ఇక మూవీ విషయానికి వస్తే సివిల్ ఇంజనీర్ సీతారాం మధ్యప్రదేశ్లో పనిచేస్తూ తన భార్యతో నివాసం ఉంటూ ఉంటాడు. ఆంధ్రప్రదేశ్లో చిత్తూరులో పరమ క్రూరుడైన స్థానిక ఎమ్మెల్యే త్రిమూర్తులు నాయుడు లీజుకు తీసుకున్న కాఫీ ఎస్టేట్లో కొకైన్ లాంటి పండిస్తూ అందుకు అడ్డొచ్చిన వాళ్ళను చంపుతూ ఉంటాడు. ఇక ఈ క్రమంలోనే కాఫీ ఎస్టేట్ యజమాని కృష్ణమూర్తి మనవరాలైన వైష్ణవిని చంపాలని అనుకుంటాడు. వైష్ణవిని కాపాడడానికి నానాజీ వస్తాడు. మరో పక్క మధ్యప్రదేశ్ చంబల్ ప్రాంతంలో పేద ప్రజలు గుక్కడు నీటి కోసం బల్వత్ ఠాగూర్కి చెందిన ఓ గ్రానైట్ కంపెనీలో బానిసలుగా పనిచేస్తూ ఉంటారు. కలెక్టర్గా పనిచేస్తున్న ఠాగూర్ భార్య నందిని ఆ పేదవాళ్ళ బాధ తీర్చడానికి ఓ నిర్ణయం తీసుకుంటుంది. మరోపక్క special officer Stephen Raj Daaku Maharaj అనే బందిపోటును పట్టుకొని జైల్లో వేయాలని చూస్తాడు. అతను ఎందుకు డాకు మహారాజుని పట్టుకోవాలనుకుంటున్నాడు? నందిని తీసుకున్న నిర్ణయం ఏంటి? సివిల్ ఇంజనీర్ సీతారాం అసలు ఎవరు? నానాజీ ఎవరు? వైష్ణవిని కాపాడడానికి ఎందుకు వచ్చాడు? అసలు డాకు మహారాజ్ ఎవరు? అతని లక్ష్యం ఏంటి అన్నది తెలియాలంటే ఈ యొక్క మూవీని థియేటర్లో వీక్షించాల్సిందే. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క మూవీని చూసిన ప్రతి ఒక్కరు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క మూవీని వీక్షించిన సీనియర్ నటి కుష్బూ గారు తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. బాలయ్య బాబు గారు మూవీ చాలా బాగా ఉంది. ఇక ఈ యొక్క మూవీలో తమన్ అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ, దబిడి దిబిడి సాంగ్ కానీ, అలాగే మిగిలిన సాంగులు కానీ చాలా బాగా ఉన్నాయి. మరియు ముఖ్యంగా ఇందులో మీ యొక్క యాక్షన్ సన్నివేశాలు కానీ, మీ పంచ్ డైలాగులు కానీ, మీ ఎంట్రీ సీన్స్ కానీ, మీ యాక్షన్ సన్నివేశాలు కానీ చాలా బాగా ఉన్నాయి. పక్కా ఈ యొక్క మూవీ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ నటి కుష్బూ చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి.